పోలీస్ హెల్ప్ లైన్ వంద. పోలీస్ హెల్ప్ లైన్ వంద ఒక అత్యవసర సేవ. ఇది భారతదేశంలోని అన్ని రాష్ట్రాలు మరియు కేంద్రపాలిత ప్రాంతాలలో అందుబాటులో ఉంది. ఈ నంబర్కు కాల్ చేయడం ద్వారా పౌరులు ఏదైనా అత్యవసర పరిస్థితిని నివేదించవచ్చు. దీనిలో నేరం జరిగింది, ప్రమాదం జరిగింది, అగ్నిప్రమాదం జరిగింది, వైద్య అత్యవసర పరిస్థితి, ఇతర అత్యవసర పరిస్థితులు. పోలీసులు కాల్ను స్వీకరించిన తర్వాత వారు సాధ్యమైనంత త్వరగా సన్నివేశానికి చేరుకుంటారు మరియు పరిస్థితిని నిర్వహిస్తారు. పోలీస్ హెల్ప్ లైన్ వందకి కాల్ చేయడానికి మీ ఫోన్ నుండి వంద డయల్ చేయండి. కాల్ ఉచితం. మీరు ఏ భాషలోనైనా కాల్ చేయవచ్చు. మీ కాల్ గుర్తించబడదు. పోలీస్ హెల్ప్ లైన్ వందని ఉపయోగించడానికి కొన్ని చిట్కాలు. మీరు అత్యవసర పరిస్థితిలో ఉన్నప్పుడు మాత్రమే వందకి కాల్ చేయండి. మీరు కాల్ చేసేటప్పుడు మీరు ఏమి నివేదిస్తున్నారో స్పష్టంగా మరియు సంక్షిప్తంగా చెప్పండి. మీ స్థానాన్ని ఆపరేటర్కు తెలియజేయండి. ఆపరేటర్ సూచనలను అనుసరించండి. సైబర్ క్రైమ్ హెల్ప్ లైన్ పంతొమ్మిది వందల ముప్పై. సైబర్ క్రైమ్ హెల్ప్ లైన్ పంతొమ్మిది వందల ముప్పై ఒక అత్యవసర సేవ. ఇది భారతదేశంలోని అన్ని రాష్ట్రాలు మరియు కేంద్రపాలిత ప్రాంతాలలో అందుబాటులో ఉంది. ఈ నంబర్కు కాల్ చేయడం ద్వారా పౌరులు ఏదైనా సైబర్ నేరాన్ని నివేదించవచ్చు. దీనిలో ఆన్లైన్ మోసం, హ్యాకింగ్, సైబర్ బెదిరింపులు, చైల్డ్ పోర్నోగ్రఫీ, ఇతర సైబర్ నేరాలు. సైబర్ క్రైమ్ పోలీసులు కాల్ను స్వీకరించిన తర్వాత వారు నేరాన్ని దర్యాప్తు చేస్తారు మరియు నేరస్తులను అరెస్ట్ చేయడానికి ప్రయత్నిస్తారు. సైబర్ క్రైమ్ హెల్ప్ లైన్ పంతొమ్మిది వందల ముప్పైకి కాల్ చేయడానికి మీ ఫోన్ నుండి పంతొమ్మిది వందల ముప్పై డయల్ చేయండి. కాల్ ఉచితం. మీరు ఏ భాషలోనైనా కాల్ చేయవచ్చు. మీ కాల్ గుర్తించబడదు. సైబర్ క్రైమ్ హెల్ప్ లైన్ పంతొమ్మిది వందల ముప్పైని ఉపయోగించడానికి కొన్ని చిట్కాలు. మీరు సైబర్ నేరానికి బలైనప్పుడు మాత్రమే పంతొమ్మిది వందల ముప్పైకి కాల్ చేయండి. మీరు కాల్ చేసేటప్పుడు మీరు ఏ నేరాన్ని నివేదిస్తున్నారో స్పష్టంగా మరియు సంక్షిప్తంగా చెప్పండి.